తాడేపల్లిగూడెం నూతన మందిర ప్రతిష్ట మహోత్సవం కలవరి స్వరం వీక్షకులకు కలవరి టెంపుల్ సభ్యులకు మరియు తాడేపల్లిగూడెం పరిసర ప్రాంతాల్లో ఉన్న ఆత్మీయులకు శుభవార్త కనీ విని ఎరుగని రీతిలో అతిపెద్ద కలవరి టెంపుల్ తాడేపల్లిగూడెం నూతన మందిర ప్రతిష్ఠ మహోత్సవం దేవుని అదృశ్య హస్తముచే దైవిజనులు డాక్టర్ పి సతీష్ కుమార్ గారి ద్వారా అనేక ఆత్మల రక్షణ కొరకు జీవితాలు కుటుంబాలు బాగుపడట కొరకు అద్భుతంగా నిర్మించబడిన కలవరి టెంపుల్ తాడేపల్లిగూడెం నూతన మందిర ప్రతిష్ట మహోత్సవం నవంబర్ పదమూడవ తేదీన గురువారం సాయంత్రం ఆరు గంటలకు చక్కని ఆత్మీయ స్థుతి ఆరాధన ప్రఖ్యాత దైవిజనులు డాక్టర్ పి సతీష్ కుమార్ గారు కుటుంబ సమేతంగా పాల్గొని ప్రార్థించి మందిరం ప్రతిష్ఠించి శ్రేష్టమైన దైవ సందేశం అందించారు అనేక మంది స్థానిక సేవకులు ప్రముఖులు పాల్గొంటున్నారు ఈ అద్భుతమైన కలవరి టెంపుల్ తాడేపల్లిగూడెం నూతన మందిర ప్రతిష్ట మహోత్సవంలో పాల్గొని దైవాశీర్వాదాలు మీ కుటుంబాన్ని ఆహ్వానిస్తున్నాము కలవరి టెంపుల్ తాడేపల్లిగూడెం మందిర ప్రతిష్ట మహోత్సవం నవంబర్ పదమూడవ తేదీన గురువారం సాయంత్రం ఆరు గంటలకు స్థలం కలవరి టెంపుల్ ఆటోనగర్ ప్రక్కన తాడేపల్లిగూడెం హైవే తాడేపల్లిగూడెం